జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. పాప ప్రక్షాళన. ఈ కథని ఐతిహ్యమాలిక అనేటటువంటి దాని నుంచి తీసుకున్నటువంటిది. కేరళ దేశంలో ఒక గ్రామంలో మాల దంపతులు ఉండేవారు. వాళ్ళు బజారును వెళుతుంటే ఒక నంబూద్రి బ్రాహ్మణుడు ఎదురవుతాడు. ఆయన చూడగానే ఆ భర్త, ఒసే బ్రాహ్మణులు వస్తున్నారు, పక్కకు తప్పుకుందాం రాయే అంటూ తొందర పెడతాడు. అప్పుడు ఆ భార్య అంటుంది, ఎందుకట తన సొంత కూతురుతో కాపురం చేసేవాడు మనం ఎదురైతే ఏమన్నా మైలపడిపోతాడా, ఆ ఉదనష్టపోడు పాపిష్టోడు బ్రాహ్మడయ్యాడా నీకు అంటూ కాండ్రిస్తుంది. ఆ భర్త చాలా జ్ఞాని. భార్యతో ఇలా అంటున్నాడు, ఈ కొండని చెప్పడంలో నువ్వు నూరో దానివి, దీంతో ఆ అయ్యవారి పాపం పూర్తిగా ప్రక్షాళనమైపోయింది అని చెప్పేటప్పటికీ మతిపోయింది ఆమెకి. అదెలా అని అడుగుతుంది. దానికి చెప్తున్నాడు ఈ భర్త, ఒకనాడు ఆ బ్రాహ్మణయ్య భార్య ఉంది కదా, ఆమె వంట చేస్తుంటే ఆ పూరింటి కప్పు నుంచి జలగోటి పడిపోయింది అన్నంలో. ఆ అన్నంలో పడిపోయినటువంటి ఆ అన్నాన్ని ఆ సాధ్వి పారవేస్తుంటే ఈ పీనాసి బ్రాహ్మడు ఒప్పుకోకుండా దొడ్లో పనిచేసే వాళ్ళకి పంచమన్నాడు. అది తప్పు పని కదా. ఆ క్షణంలోనే యమధర్మరాజు ఆ పాపాన్ని బ్రాహ్మణుడి పేరు పద్దురాసి ఉంచమని, అతను మరణించి యమస యమసంద్రానికి రాగానే ఆ జలగల సమూహం చేత అతన్ని కనిపించమని చిత్రగుప్తుడికి ఆదేశం చేశాడు. అయితే ఇప్పుడు ఆ బ్రాహ్మణుడు చిత్రగుప్తునికి భక్తుడు. రోజు నిద్రపోయేటప్పుడు ఒక చిత్రగుప్తాయ నమః అంటూ స్మరించుకుంటూ నిద్రపోయేవాడు. అందుచేత ఆ చిత్రగుప్తుడికి తన భక్తుడి మీద జాలి వేసింది. జాలేసి ఆ భక్తుడిని రక్షించాలి అని అతని స్వప్నంలో కనిపించి రాబోయే నరకాన్ని గురించి హెచ్చరిక చేస్తాడు. ఆ బ్రాహ్మణుడికి భయం వేసేస్తుంది, బెంబేలెత్తిపోతాడు. ఏంటి దీనికి తరుణోపాయం అని అడుగుతాడు. అడిగితే ఆ చిత్రగుప్తుడు అతని పాపానికి ప్రాయశ్చిత్తం ఏమీ లేదని, అయితే పాప ప్రక్షాళన కావడానికి ఉపాయం ఉన్నదని చెప్తాడు. అదేమిటో చెప్పమని అడిగితే అప్పుడు చిత్రగుప్తుల వారు ఈ బ్రాహ్మణుడికి చెప్తున్నారు, నీ భార్యని విడిగా దూరంగా ఉంచు, యవ్వనంలో ఉండి పెళ్లిగా నీ కూతురిని దగ్గర పెట్టుకో, ఆమెతో నువ్వు అవినీతిగా ప్రవర్తిస్తున్నట్లుగా నీ గురించి అందరూ అనుకునేలాగా ప్రవర్తించు, నువ్వు ఓ ఘోర పాపివి అని సంఘమంతా వ్యాపించాలి, కూతురుతోనే సంగమించే నికృష్టుడు అని అందరూ నీ మీద అపనిందలు వెయ్యాలి, ఇలా నీ కబుర్లు కూడా అలాగే ఉండాలి, ఈ వాళ్ళ యొక్క అనుమానాల్ని బలపరిచేలాగా. అలా వంద మంది నీ మీద అపనింద మోపగానే వాళ్ళంతా నీ పాపాన్ని పంచుకోవడం చేత నువ్వు ఈ పాతకం నుంచి బయటపడగలుగుతావు అని చిత్రగుప్తుడు చెప్పేటప్పటికీ ఆ బాపనయ్య ఆ చిత్రగుప్తుడు చెప్పిన ప్రకారంగా ప్రవర్తిస్తూ ఉంటే అతన్ని గురించి అందరూ అనేక రకాలుగా ఇట్లా మాట్లాడుకుంటున్నారు, అందులో నువ్వు నూరో దానివి.
ఈ నూరో దాని అవ్వటం చేత ఇప్పుడు ఆ బాపనే పాపం కాస్త ప్రక్షాళనం అయిపోయింది అని ఆ పండితుడైనటువంటి ఆ భర్త భార్యకి వివరించాడు. ఇప్పుడు ఇందులో మనకు అర్థమైంది ఏంటి అంటే, ఎవరే తప్పు చేసినా, ఎటువంటి దోషాలు చేసినా వాళ్ళని గురించి ఆ దోషాలని మనం కనుక ఎత్తి చూపిస్తే, మనం మాట్లాడుకుంటే ఆ వాళ్ళకున్నటువంటి పాపం మనకు వచ్చేస్తుంది అని తెలియజెప్పడం కోసమే ఈ కథని మనకు చెప్పారు. జై శ్రీమన్నారాయణ.